ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి. ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ మేరకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. మండలాల్లో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలు ఇళ్లలో నుండి బయటకు వెళ్లరాదు. ప్రయాణాలను 2-3 రోజులు వాయిదా వేసుకోవడం మంచిది. శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో నివాసం ఉంటున్న ప్రజలు వారి ఇళ్లలో నుండి పునరావాస కేంద్రాలకు రాగలరు. రైతులు 2 రోజులు వ్యవసాయ పొలాల వద్దకు వెళ్లకూడదు. చిన్నపిల్లలను ఏ పని నిమిత్తమైనా ఇంటి నుండి బయటకు రానివ్వద్దు. విద్యుత్ స్తంభాలను ఎట్టి పరిస్థితుల్లో తాకరాదు. మోరీలు, నాళాలు, మ్యాన్ హోల్స్ పరిసర ప్రాంతాల్లో జాగ్రత్త వహించాలి. మంజీరా నది పరివాహక ప్రాంతాలలో ఉండే గ్రామస్తులందరూ జాగ్రత్త వహించాలి. రోడ్డుపై నుంచి ప్రవహిస్తున్న వాగులు దాటే ప్రయత్నం చేయకూడదు. అత్యవసర పరిస్థితి వస్తే తప్ప బయటికి రాకూడదు. ఏదైనా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడితే వెంటనే పోలీసులకు సమాచారం అందించండి.